Welcome back to Minnu Junnu vlogs. ఈరోజైతే నేను ఎగ్ మ్యాగీ చేయబోతున్నాను. చేసే ముందు వాటికి ఏం కావాలో చూపిపోతున్నాను. Carrot, Maggi, Maggi masala, onion, salt, chilli powder, masala, 2 eggs, oil, water. Stove వెలిగించుకొని ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం ఆనియన్స్ దీంట్లో వేసేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ క్యారెట్స్ వేసుకోవాలి. ఇప్పుడైతే అవన్నీ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేయాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే 2 ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడైతే ఎగ్ పలగొట్టి దాంట్లో వేయాలి. ఒక స్పూన్ తీసుకొని దీన్ని మిక్స్ చేయాలి. మొత్తం ఇట్లా ముందులకి అనుకోవాలి. ఇప్పుడైతే ఈ ఎగ్ తీసేసుకొని ఈ సైడ్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. మెల్లిగా గంటతో ఇలా కలపాలి.
ఇప్పుడైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఫ్రై అయింది. దాంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకొని గరం మసాలా హాఫ్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేయాలి. ఒక 2 మినిట్స్ కలపాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్నాక వాటర్ వేసుకోవాలి, 2 స్పూన్స్. 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కలపాలి. కొంచెం వాటర్ బౌల్డ్ అయ్యాక మ్యాగీ వేసుకోవాలి. బౌల్డ్ అయినా ఇప్పుడు మ్యాగీ వేసుకోవాలి. 2 మ్యాగీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మ్యాగీ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి నేను తీసుకుంటున్నా.
వేడి ఎగ్ మ్యాగీ రెడీ అయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో నేను చెప్తాను. మ్యాగీ తయారైపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు చెప్తా. మ్యాగీ అంటే బాగుంది. Like and share, subscribe to my channel. Bye.